ట్రైన్ టికెట్ ఇంటికి వచ్చిన తర్వాత అమౌంట్ పే చేయాలనుకుంటున్నారు అయితే బుక్ my train అని చెప్పేసి ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ దొరుకుతుంది. సో దీంట్లో మనం జర్నీని ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. బై ఏ టికెట్ అనే దాన్ని సెలెక్ట్ చేసేసుకుని న్యూ జర్నీలో ఫ్రమ్ టు స్టేషన్స్ని సెలెక్ట్ చేసుకున్నాక ఫైండ్ ట్రైన్స్ ద్వారా మనకు కావాల్సిన ట్రైన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వన్స్ ట్రైన్ని క్లాస్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత అవైలబిలిటీ చూపిస్తుంది. ఇక్కడ బుక్ అనే ఆప్షన్ ట్యాప్ చేస్తున్నామంటే కనుక ఆటోమేటిక్గా ప్యాసింజర్ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయమంటుంది. సో మొత్తం ప్యాసింజర్ డీటెయిల్స్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫైనల్గా సబ్మిట్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక మన మొబైల్ నెంబర్ని కన్ఫర్మ్ చేయమంటుంది. సో మొబైల్ నెంబర్ని కన్ఫర్మ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మన అడ్రస్ తీసుకొని మన అడ్రస్కే హోమ్ డెలివరీ అనేది చేయబడుతుంది. వన్స్ మనకి పర్టికులర్ టికెట్ అనేది ఇంటికి వచ్చిన తర్వాత అమౌంట్ పే చేస్తే సరిపోతుంది. సో ఈ పద్ధతిలో ట్రైన్ టికెట్ని బుక్ చేయాలంటే కనుక మినిమం ఫైవ్ డేస్ ముందు మనం టికెట్ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మనకి హోమ్ డెలివరీ జరుగుతుంది.